రాజమహేంద్రవరం పాస్టర్ ప్రవీణ్ పగడాల సంస్మరణ సభ జూలై 4న నిర్వహిస్తున్నట్లు మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ తెలిపారు.
ప్రవీణ్ పగడాలది ప్రమాదం కాదు, హత్యని నమ్మే ప్రతి ఒక్కరూ కులమతాలకు అతీతంగా సంస్మరణ సభకు హాజరు కావాలని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ కోరారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇది ప్రమాదం అయితే పాస్టర్ ప్రవీణ్ పగడాల ఇంటి నుంచి ల్యాప్టాప్ ఎందుకు తీసుకెళ్లారని ప్రశ్నించారు. కోర్టు సూచనల మేరకు పోలీసులు ఎటువంటి ఇబ్బందులు, ఆటంకాలు కల్పించకుండా సభకు అనుమతి ఇవ్వాలని కోరారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో విఫలమైందని హర్షకుమార్ విమర్శించారు. రాజధాని అమరావతిపై తప్పుగా మాట్లాడిన వారిని రాజధాని మహిళలు చెప్పుతో కొట్టాలని హర్షకుమార్ సూచించారు. అయితే రాజధాని కోసం మరో 40,000 ఎకరాలు ఎందుకని మహిళా రైతులు ప్రశ్నించాలని హర్షకుమార్ కోరారు.
ఎవరైతే పోలీసులు, సిఐలు, ఎస్ఐలు, ఎస్పీ పంపించాడో అందరికీ చెప్తున్నాను సార్, ధైర్యంగా పర్మిషన్ ఉంది మాకు. ఎవరన్నా మీటింగ్ వస్తే పోలీసుల్ని ఎదిరించండి, లేకపోతే వస్తున్నారని తెలిస్తే నాకు చెప్పండి, నేను వస్తాను. ఎక్కడ మీటింగ్ అనౌన్స్ చేస్తే, ఏ చర్చిలో అన్నా మీటింగ్ అనౌన్స్ చెప్పండి, నేను వస్తాను. ఎందుకు వస్తారు? తర్వాత చాలామంది మీద బైండ్ ఓవర్ల కేసు పెట్టింది. ఇవన్నింటినీ చెప్తున్నాను, వారం రోజులు అన్నీ క్లియర్ అయిపోవాలి. క్లియర్ అవ్వకపోతే మటుకు మళ్ళీ హైకోర్టుకి రాతపూర్వకంగా ఇమ్మని చెప్పింది. రాతపూర్వకంగా ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ ప్రవీణ్ పగడాల సంస్మరణ సభ జూలై 4న హత్యని భావించిన ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్న భేదం లేకుండా సెక్యులర్ వాదులందరూ, మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు, గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తున్నాం. హత్యని ఎందుకు యాక్సిడెంట్ అని చూపెడుతున్నారు, దానికి కారణం ఏంటి? హత్యని మీకు తెలుసు, హత్య కాకపోతే ఎందుకు యాక్సిడెంట్ అయితే ఎందుకు ల్యాప్టాప్ తీసుకెళ్లారు, ఎందుకు ఐప్యాడ్ తీసుకెళ్లారు? కాబట్టి దాన్ని కూడా మేము 4వ తారీఖున ఆ మీటింగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి ఈ తెలుగుదేశం వచ్చిన ఈ సంవత్సరం అయింది కాబట్టి ఒక్కసారి మిమ్మల్ని ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు ఎంత ప్రజల్ని మోసం చేస్తున్నారో ఒక్కసారి మీ పెద్దలందరూ కూర్చుని, మీ పాలిట్ బ్యూరో ఏదో ఉంటుంది కదా, అన్ని పార్టీలు కూర్చుని ఆలోచించుకుని చేసుకోండి. లేదంటే మిమ్మల్ని తుక్కు తుక్కు కింద ఓడించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఏ ఎలక్షన్ పెట్టినా సరే.